So hey guys, welcome back to YouTube channel Rishi Boss and this is Sumit sir. Welcome back to new video.
అయిపోయిందా? So hello guys, welcome back to the new video అన్నమాట.
ఏడున్నా madam? This is your Sandeep Sunny అంటే ఇప్పుడు
ఇది నీ రూమ్ అరా ఇది?
ఏమో ఇంటికి అంతే
నువ్వు
వచ్చేసా.
నువ్వు నువ్వెందుకు వచ్చినావు మా ఇంట్లో నుంచి?
సార్ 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 ఏంటి సార్ అది?
సో ఇది నా రూమ్. సో ఇది నా రూమ్.
ఇది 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 నేను పెంచుకున్నావా తెలియదు.
నా రూమ్ లో మీరేం చేస్తుర్రా?
మా ఇంట్లో నువ్వేం చేస్తున్నావు బ్రో?
ఇది IKEA, నీ రూమ్ కాదు ఏం కాదు.
ఇది సో అట్లా అనమాట. సో నార్మల్ ఒక షాపింగ్, నార్మల్ షాపింగ్ చేద్దామని వచ్చినాం. కానీ మేడం డైరెక్ట్ IKEAకి పోదామని చెప్పి IKEAకి తీసుకొని వచ్చింది. సో ఇది ఇది ఎంతవరకు కరెక్ట్?
ముందుంటది, ఇప్పుడు కాదు.
ఎందుకు ముందు ఉంటుంది, నాకేం సంబంధం?
నీకు కృష్ణ ముందు ముందు ఇస్తా Sunny.
అంటే నాకేమైనా పంపిస్తున్నావా?
అన్ని మొత్తం ఐకేనే కనిపిస్తా.
అద్దాలు తేరు ఒకసారి మళ్ళీ వేరా అద్దాలు.
వన్, ఒక్క నిమిషం.
వన్ టూ వన్ చెప్పు.
చెప్పేది ఏం లేదు. సో అట్లా అనమాట. సో IKEAకి అయితే వచ్చేసినాము. IKEAకి మనం రాలే, ఈమె తీసుకు ఈమె తీసుకొని వచ్చింది.
నేను తీసుకొచ్చిన నేను నేను తీసుకొచ్చిన
నువ్వు తీసుకొచ్చినావు. నువ్వు ఎందుకు తీసుకొచ్చినావు?
ఫన్ మిస్ అవుతున్నాం లైఫ్ లో. నీకు అనిపిస్తలే లైఫ్ లో ఫన్ మిస్ అవుతున్నామనే?
సూర్యుడు రాత్రిపూట వస్తుండే.
వచ్చి పైసలు ఖర్చు పెడితే ఫన్ వస్తుందా?
అంతే మరి.
ఏ సూర్యుడు రాత్రి పూట వస్తుండేడా IKEAలా చూడు, కొడుతుండు మొక్కల
ఏడా
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
డైరెక్ట్.
I want సూర్యుడు. సూర్యుడు వస్తున్నా వస్తున్నా, జరుగు జరుగు జరుగు. మంచిగా అనిపిస్తుందా?
లైట్ ఉంది కాబట్టి కనిపిస్తున్నావు.
చెయ్యి చెయ్యి చెయ్యి, నీకు ముందుంది పండగ.
అంటే సో మనం ఇక్కడ
Hi friends, this is my చెట్టు ఫ్రెండ్స్. ఇది నా చెట్టు అనమాట.
తీసి తలపైన వేసి కొట్టుకో అనమాట.
నీకు నీకు పెడుతుందా?
వద్దు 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 వద్దు, జరుగు జరుగు, లేట్ అవుతుంది జరుగు.
ఇప్పుడు చెప్పుకో.
సో ఇవాళ మనం వీళ్ళకి బొక్క పెట్టబోతున్నాం, వీళ్ళు మనకు బొక్క పెట్టబోతున్నాం చూస్తున్నాం. మనం అయితే ఎట్లయినా దొరకము అనుకో. మనం తెలుసు ఏంటా ఉన్నారా?
వన్ is to two ఇడ తెలుసా?
వన్ is two అంటే
నువ్వు ఒక్కనే, మేము ఇద్దరం.
ఓకే అట్లా అంటారు. బాయ్. ఇట్లా ఎంటీ కార్ట్ పట్టుకొని ఎంతసేపు తిప్పుతావు రిషి? ఈడొచ్చిండు, ఈడేదో చేస్తాడు. కాదు, ఎంటీ కార్ట్ పట్టుకొని ఎంతసేపు తిప్పుతావు ఇట్లా? ఆకలేసి మరి దామలా ఆక అటు పోతున్నా పో, నేను ఇక్కడ కూర్చుంటా.
అవుతుంది.
అయ్యో తిరిగేది ఉంటే మనం తిరిగేసి వచ్చేసి నేను ఇక్కడ కూర్చుంటా. సో అట్లుంటది గర్ల్స్తో షాపింగ్ అంత ఈజీ కాదు. గర్ల్స్ అని అది ఇంట్లో అయినా బయట అయినా.
హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఆ సోఫాస్ పైన ఒక పవర్ నాప్ కూడా వేసిన. ఇంతవరకు కార్లో ఒక్క ఐటమ్ కూడా వేయలేదు ఆమె. కొననీకి వచ్చిందా లేకపోతే టైం పాస్ చేయడానికి వచ్చిందా నాకు ఇంతవరకు తెలుస్తుంది. ఎనర్జీ లేదు బ్రో, ఎనర్జీ లేదు బ్రో, ఫ్లో లేదు బ్రో. సో చూసారు కదా, గర్ల్స్ అని అయితే ఒకవేళ షాపింగ్కి వస్తే ఇట్లుంటుంది అనమాట. ఫుల్ సుస్తు సుస్తు అంటే సుస్తు. దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ అవుతుంది వచ్చి ఇంతవరకు ఒక్క ఐటమ్ కూడా వేయలేదు కార్లో. ఇక వీడు చూడు పిచ్చాడు అయిపోయింది, వీడు పిచ్చాడు అయిపోయాడు. సో అట్లుంటుంది. నువ్వు తీసుకుందే కావాలా, కొత్త తీసుకోవచ్చు కదా. రిషి ప్లీజ్ రిషి, ఇజ్జత్ తీయకు. ఫస్ట్ టైం మనం కొను, నాకు డౌట్ వస్తుంది నువ్వు కొంటావా లేదా ఇప్పుడు?
నీకు ఇజ తీస్తున్నాను కనిపిస్తున్నా? ఎక్కడంటే అక్కడ వదిలేస్తున్నా చూడు, నన్ను పట్టుకొని తిరుగుతున్నా.
పట్టుకొని తిరగగానే అయిపోదు కొంచెం.
ఇప్పుడు వేస్తా చూడు, భయం భయపడిపోలా నువ్వు, అన్ని సామాన్లు ఇస్తా.
करो हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजार।
నాకెందుకు భయం, కొంచెం గట్టిగా మాట్లాడు.
ఇప్పుడు ఒక్కొక్క సామాన్ వేస్తా, నీకు భయం భయం అయిపోవాలా.
కాదు ఇల్లేంది వీళ్ళు ఇంటికి వచ్చినట్టు కూర్చున్నట్టు కూర్చుంటారు.
మేము తీసుకోనికి వచ్చినా
మన ఇంటికి వచ్చి ఇట్లా కూర్చున్నా
తీసుకోనికి వచ్చినా మనం
ఆడుకోనికి వచ్చి ఇట్లా వెళ్ళిపోవాలా? టోక్యోలో మనం మనం ఇల్లు మధ్యలోకి వెళ్ళి వెళ్ళిపోవచ్చు.
అంటే అయితే ఫోన్ మాట్లాడుతాను. అద్దం లేపు, అద్దం వస్తుంది.
వీళ్ళు ఎప్పుడు దిగుతురు కదా, దిగండి దిగండి.
దెబ్బలు దిగుతలేరు.
అయ్యా ఐక్యలా మొత్తం సూపర్ కూడా పెట్టారు. ఓ సింహం ఆడు తిరుగుతుంది,
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు
కాల్చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
సింహం తిరుగుతా. సింహం తీసుకురా పెంచుకోవాలి.
నేను ఎప్పుడు తిరుగుతున్నారు అటు ఇటు?
సింహం కాదు నువ్వు, ఎల్లికా ఎల్లికా
ఐకియాకి వచ్చి డిమార్ట్ లెక్కలు చేస్తారట రిషా వీళ్ళని.
ఐక్య కూడా అరెక్ మాల్ కూడా అరెక్ మాల్ అరెక్ మాల్ ఐక్య అని పేరు ఇస్తుంది దీనికి. ఐక్య అరెక్ మాల్. ఫ్లో చక్రనా?
Salimos para la carretera, la gente a mí me pregunta y yo le digo que yo estoy en Marianela, Marianela.
Flow చక్ర దొరకదు బాయ్.
ఫ్లో చక్ర మాధవ్ మస్తు చెప్తాడు. ఫ్లో చక్ర
నాకు కొడైకెనాల్ మొత్తం
thanks రా, I love you.
రోజుకు పువ్వు నాకు నువ్వు,
ఇదిగో పువ్వు నువ్వంటే,
ఇదే మన లవ్వు.
ఇదిగో ఇదిగో పువ్వు నువ్వంటే నాకు లవ్.
అద్దు
చేయొద్దా?
అన్నా హలో, మీ ఇల్లు అన్నట్టు కూర్చుంటునే మరి వచ్చి. హలో కూసురు మంచిగా కూసురు ఇల్లు మంచిగా చల్లగా ఉంది, సమ్మగా ఉంది. నీకైతే సమ్మగా ఉంది నీకు, ఇగో సమ్మగా ఉంది నీకు. పిల్లో కవరా? మాకు పిల్లనే లేదు, పిల్ల కవర్ ఎందుకు? మాకు పిల్లనే లేదు, పిల్ల కవర్ ఎందుకు?
ఎక్కడైనా ఉన్నాడా ఈ లవ్ లో లాభం పడ్డోడు? అరే ఎవడైనా.
దగ్గరలో వాటర్ ఫాల్స్
టిన్ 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 టిన్. అన్నా ఏదో ఒకటి చూస్తూనే ఉంటావు అన్నా. ఓకే జల్దీ రా ఇట్రా. వాళ్ళు వెళ్ళిన ఇల్లు ఇల్లు అన్నట్టే కూసురు, ముచ్చట పెట్టుకుని కూసురు. టైం వేస్ట్ చేస్తారు, టైం వేస్ట్. మెల్లానా ఇది కూసున్నాం.
ఈ షాపింగ్ గీపింగ్ సెట్ మేము ట్రిప్ పోతున్నాం, మీరు వస్తారా?
ట్రిప్ పోతున్నావు, నేను లేకుండా పోతావా?
నేను వాటర్ ఫాల్స్ పోతున్నా, వస్తావా? నువ్వు వస్తావా?
కాదు గ్యాప్ కొడితే సుట్టుతూనే ఉంటాడు, సుట్టుతూనే ఉంటాడు, సుట్టుతూనే ఉంటాడు.
దొరికితే
అతకపురం.
ఏ ఆటగాడు, ఏయ్ బాబు,
నువ్వు నువ్వు అనుకుంటే నేనెందుకు తీసుకుంటా? తీసుకో.
అది పట్టుకొని రా.
ఏడుంది ఏడుంది ట్రాక్టర్, ఏడుంది ట్రాక్టర్.
ఆడుంది.
నాడు తెచ్చుకో.
వీళ్ళు వీళ్ళ టైం పాస్ IKEA కి వచ్చి కొట్టుకోవడం. వావ్. ఇంకేమైనా ఉందా చేయనీకిడా?
ఏం చేస్తే ఏం చేస్తున్నా?
షాయ్. ఒకలేమో ఇట్లా, ఒకలేమో ఇట్లా, నేను మాత్రం ఇట్లా.
అరే ఈడు సోఫా కవర్లు ఎత్తుకోపోతాడు. ఈడు సోఫా కవర్.
సో ఏం చే
అలాగ అయ్యో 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 ఇరిగిపోతా ఇరిగిపోతా ఇరిగిపోతా. వేరే కొనుక్కుర్రా రే, అది కొన్నారా అది అక్కని కిడ్నాప్ చేయాలి. దీన్ని లేస్తా ఇప్పుడు, దీన్ని లేస్తా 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 నేను లేస్తా.
ఇక తీసుకో Sunny.
అర్థం కాలేమైంది.
భయం భయం స్టార్ట్ అయిపోయింది.
ఎందుకు?
అక్కతో పోతున్నాం ఆ లోపలికి. అది ఫస్ట్ ఖర్చు ఖర్చు మొత్తం బాస అని గీసా అని ఉంటాయి. నాకైతే భయం అవుతుంది. చూసుకున్నట్టే చేతిలో సారీ
సోను నువ్వు కూడా కదా, నువ్వు కూడా సేమ్.
అయ్యో నువ్వు ఇట్లా కూర్చో, నువ్వు ఇట్లా కూర్చో.
అన్న లేరు పాపం.
సోను పట్టుకో, ఇది పట్టుకో, దొరికింది నాకు బొక్క.
అన్న ఏం చేద్దాం అనుకుంటున్నావు అన్న?
వెళ్ళిపోతున్నా నేను ఇప్పుడు.
అరే ఉంది కదా ఇంట్లో నూడిల్స్ వేసుకొని తింటున్నాం.
లేవు.
అవును ఓ పై మారు ముద్ద మారు.
ఆమె ఆమె ఏంది?
అదిలో మురుమురాలు తింటామా, అదిలో మురుమురాలు తింటామా, అదిలో మురుమురాలు తింటామా.
అరే కుమార్,
ఆగా.
ఏ పాన్ పర ఉండేవాడు.
ఓ ఆరెంజ్ వైట్ గ్రీనా ఇట్లా? అరే ఆరెంజ్ వైట్ గ్రీన్ పెట్టరా వానికి.
అది మంచిగా వచ్చిందా?
హా struggle of forty five minutes. ఎన్ని తీసుకున్నావు?
ఎన్నో అని తీసుకున్నావు, అది కూడా తీసుకుంటలేవు కదా.
ఏం తీసుకున్నావు అమ్మా? కంటైనర్లు, నాప్కిన్లు, స్పూన్స్. ఏమవుతుంది మరి? ఉట్టి ఉట్టిగా షో చేస్తున్నాం అనుకుంటారు.
పోరా పోరా, నాకే
నేనైతే అందుకే వచ్చినాం అనుకున్నాను రిషి.
నా కొర్ర
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇగో పెద్దగా ఉంటుంది చూడు. సీటీసీ సీటీసీ పెద్ద కావాలి. సో గ్యాప్లో ఎందుకు వచ్చేసినామంటే బిల్లింగ్ బిల్లింగ్ టైం కదా, అందుకే బెల్ల రైట్ అయిపోయిన మార్కెట్ ఒక్క తడ లైన్లో నిలబడ్డది. సో ఎట్లా కడతావు ఏం చేస్తావు చూసుకుందాం కదా. రిషి జల్దీ కట్టేసి వచ్చేసి, నేను బయట వెయిట్ చేస్తా, బయట వెయిట్ చేస్తా వచ్చేసి అంటున్నా బిల్ చేపించుకోను.
ఫైనలీ అమ్మాయి చూడలే అక్క మంచిగా ఇది చూసి దానికో రెండేస్తా రెండు రెండేస్తా రెండు.
సో అచానక్లో షాపింగ్ అయితే ఎట్లా ప్లాన్ చేసినామో, అచానక్లో ఒక వేరే స్టేట్ ఒక వాటర్ ఫాల్ చూడడం కూడా అట్లనే ప్లాన్ చేసినాం.
గట్టిగా మాట్లాడు.
కానీ ఏదో ఇంతవరకు తెలియదు. నేను గట్టినే మాట్లాడతాను, నా వాయిస్ వినిపిస్తుంది ఎందుకంటే పక్కనే ఉన్నా కదా.
You don't know.
వద్దు అరే అరే వద్దురా, అరే అరే కింద పడతారా, అరే కింద గుచ్చుకుంటున్నారు అబ్బాయి, అరే అరే వద్దురా అబ్బాయి, ఓ
Stop the stop the stop the stop the.
అరే వద్దు వద్దు, మజా కాడకు రిషి, మజా కాడ కింద పడతావు. అరే అందరు చూస్తారు, ఇజ్జత్ ఇజ్జత్ వద్దు. అమ్మా
భయపడ్డాడు.
భయపడ్డాడు కాదు, గుచ్చుకుంటున్నా. బ్రష్ చేసుకొని నీకు పనికి వస్తుంది, బ్రష్ చేసుకొని కదా.
నాకు పనికి రాదు కాబట్టి నిన్ను అడిగింది.
ఇది తీసుకున్నాము, బిల్డింగ్ కూడా అయిపోయింది, మళ్ళీ వచ్చింది. కానీ నువ్వు తీసుకుంటే నాతో ఎందుకు మోపిస్తున్నావు?
ఏం మోషన్ నువ్వు మోషన్ ఒకటే కదా.
అవునా? మరి నువ్వు మోయి, మరి మోసుకో, తీసుకో.
నువ్వు మోసిన నేను మోసిన ఒకటే.
సేమ్ పందు కొట్లాకనే ఉన్నారా?
ఓవర్ యాక్టింగ్ చేయొద్దురా సోను. అరే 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 పిచ్చి నాకు. అరే ఓలే అరే సోను ఎస్కలేటర్ ఆపేసిండు. అరే అరే సోను నవ్వురా నవ్వురా సోను సోను నవ్వురా రే ఫుల్.
మనం ఏడ పెట్టినాం బండి?
రైట్ సైడ్ లా
బాబాయ్.
సోను సోను
సోను
పట్టుకో. So finally we completed our shopping అనమాట. పట్టుకో, ఫోన్ తీసుకో. రాదు పట్టుకోవడం రాదు. సో అదనమాట. నేను బండి మంచిగా ఎక్కడ గుర్తు ఎక్కడ పెట్టినా నాకు గుర్తుంది. డైరెక్ట్ బండి తీసుకుని వేస్ట్ వాళ్ళు ఇంకా తిరుగుతారు, ఏడ తిరుగుతారు పార్కింగ్ మొత్తం. వాళ్ళ గురించి మేము తిరుగుతున్నాం.
ఎంత టైర్డ్ అయిపోయినామంటే చెప్పలేని టైర్డ్ అయిపోయినాం.
అబ్బా నీ గురించి మేము తిరిగినాం, మళ్ళీ మాకెట్లుంది?
నాకు ఎట్లుందంటే నాకు ఎట్లుందంటే ఎప్పుడెప్పుడు ఇంటికి పోయి బెడ్ మీద దుంకాలని ఉంది నాకు. ఇట్లా
వేరిలు ఆడ తిరుగుతారు.
పోతురు, అక్కడ పోతురు.
నా తెలిసి వీళ్ళు కింద ఫ్లోర్లో పెట్టినారు అనుకుంటారు రిషి.
అవును.
కింద ఫ్లోర్లో పెట్టారు, ఈడ వెతుకుతారు వేస్ట్ ఫెలోస్. లేదు కాదురా, ఏ ఫ్లోర్లో పెట్టినవరా?
కింద ఉందా పైన ఉందా బండి?
అరే మేము కిందికి వచ్చినాం, మీరు డైరెక్ట్ ఎంట్రీ కాగానే బండి పెట్టేసిరా?
కింద ఉందని కూడా నాకు తెలుసు.
ఎంట్రీ కాగానే బండి పెట్టిరా? బయట చెకింగ్ అయిందా? ఆడ చెకింగ్ కాగానే బండి పెట్టేసిరా?
అవును.
కనిపించగానే పెట్టిరా? ఆ పైన రా పిచ్చోడా, పైనకి పోవాలి రా బాయ్.
అరే బాయ్ చెప్పినా బోల్తే బాయ్.
అవితో పోలేనా బాయ్?
సరే, మనం బయట వెయిట్ చేద్దాం దా.
బయటనా?
నేను చాలా ఎగ్జాస్ట్ అయిపోయాను.
ఎగ్జాస్టా? హైదరాబాద్?
ఆగ్రోబాయ్సా?
టోటల్ ఎగ్జాస్టెడ్ నేను.
ఆగ్రోబాయ్సా? ఎస్సీ ప్రాజెక్టా?
ఎగ్జాస్టెడ్ అంటే చెప్పాల, ముఖం ఇస్తే నీకు అర్థమవుతుంది ఎంత ఎగ్జాస్టెడ్ అయినా.
కనిపిస్తలే.
క్లియర్గా వస్తే
సో అట్లా అనమాట. సో మనం రేపు like next video travelling video ఎట్లుందో చూసి షేర్ కంపల్సరీ చూడరు, ఎందుకంటే ఫుల్ ఫన్ ఉంటుంది అనుకుంటున్నాను అయితే. దాంట్లో అందరం కలిసి పోతాం.
అనుకుంటున్నా కాదు, ఉంటుంది.
That too sorry that too with my school friends. So మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then see you, tata, take care, bye bye.
exit అటు.
Signing off, this is your Sandeep Sunny and this is your
Rishika Rishi.
subscribe చేయడం మర్చిపోకండి. Bye bye.